Junior NTR Devara overseas advance bookings గురించి ఓ క్రేజీ అప్డేట్ వచ్చింది. Devara opening day pre sales దుమ్మురేపాయి. First day overseas కలెక్షన్స్తో 1 million మార్క్ని cross చేసి సరికొత్త రికార్డ్ నెలకొల్పింది దేవర. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, successful director Koratala Siva previous movie, biggest multistarrer Acharya. Acharya movie North అమెరికాలో ఫుల్ రన్ చూసినట్టయితే $985K. ఈ Acharya movie North America full రన్ని Devara movie రిలీజ్కి మరో 17 రోజులు మిగిలి ఉండగానే గత ఆచార్య రికార్డ్ని బ్రేక్ చేసింది. ఇక ఈ జోష్ ఇలానే ఉంటే రిలీజ్ నాటికే దేవర అడ్వాన్స్ బుకింగ్స్ 3 మిలియన్ దాటవచ్చని ట్రేడ్ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఇవాళ ట్రైలర్ రిలీజ్ ఉంది కాబట్టి ట్రైలర్ తర్వాత బుకింగ్స్ మరింత పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అనలైజ్ చేస్తున్నాయి. ఇక మరో ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో కనీసం ట్రైలర్ కూడా రిలీజ్ కాకుండా 1 మిలియన్ కలెక్షన్స్ రాబట్టిన మొదటి భారతీయ చిత్రంగా junior NTR Devara record create చేసింది. ఇక విడుదల తేదీ దగ్గర పట్టడంతో వరుసగా ప్రమోషన్స్ చేయాలని మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ వంటి భారీ విజయం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న మూవీ, అలాగే ఆచార్య వంటి ఫ్లాప్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో ఉన్న koratala Siva డైరెక్షన్ వహిస్తున్న ఈ మూవీపై భారీగానే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బాలీవుడ్ అగ్ర హీరో సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ రోల్ పోషిస్తున్నారు. దీంతో ఈ సినిమాపై అటు నార్త్ ప్రేక్షకుల్లో కూడా మంచి బజ్ ఏర్పడింది. విడుదలకు ముందే ఇన్ని రికార్డ్స్ సృష్టిస్తున్న ఈ సినిమా విడుదల తర్వాత ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో తెలియాలంటే సెప్టెంబర్ 27వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇదిలా ఉంటే దేవరా మూవీకి సంబంధించి బాలీవుడ్లో కూడా ప్రమోషన్స్ వేగాన్ని పెంచారు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్లో వరుసగా ఇంటర్వ్యూస్లో పాల్గొంటూ సినిమాని తెగ ప్రమోట్ చేస్తున్నారు. మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ సందీప్ రెడ్డి వంగతో ఇంటర్వ్యూ, కపిల్ శర్మతో ఒక ఇంటర్వ్యూ, అలాగే కరణ్ జోహార్తో కూడా ఒక ఇంటర్వ్యూ స్కెడ్యూల్ చేసుకున్నారు.